Hi hello viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ toxic love game short story part 6. What a scene అంటూ నా పెదవులు ఓ సెకండ్ సర్చ్ చేసి ఫస్ట్ టైం నేను ఇలా రెయిన్లో తడుస్తూ ఉండగా చూశాను. ఆసమ్ ఫీల్ బేబీ, అది నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను అని ట్రాన్స్లో ఉండి బట్టలతో తడిచిన నా వీపుపై తడుముతూ నాతో నా గురించి చెప్తూనే గన్తో మమ్మల్ని ఏం చేసిన ఓ వ్యక్తిని దారుణంగా షూట్ చేశాడు విక్కీ. ఒక్కసారిగా పేలిన ఆ సౌండ్కి కంగారుగా చెవులు మూసుకుని కనుపాపలను రెప్పలలో దాచేశాను. లూజ్ హెయిర్ నుండి నా ముఖంపై పడుతున్న కురులను అతడి చూపుడు వేలితో వెనక్కి సెట్ చేసి చెవులపై పెట్టుకున్న నా రెండు హ్యాండ్స్ని నార్మల్గా కిందకు దించుతూ నా నున్నని మెడవంపులో తల దాచుకుని గాఢంగా అక్కడ శ్వాస తీసుకున్నాడు విక్కీ. అతని నుండి ఊహించని చర్యకి బిగుసుకుపోయింది నా బంగారు వర్ణపు శరీరం. మల్లెపువ్వు కన్నా తెల్లగా, సిరిమల్లె కన్నా రెట్టింపు నాజూకుతనంతో, బొన్నెమల్లెలు కన్నా మత్తైన గుబాలింపుతో నన్ను ఊరించి ఉడికించి పిచ్చెక్కించడానికే పుట్టావా నా హంస అంటూ సిచ్యువేషన్తో సంబంధం లేకుండా మాట్లాడుతున్న వీడిని నాకే ఎందుకు తగిలించావు స్వామి అని ఏడుపు ముఖం పెట్టింది నా సోల్. వీడు నాతో చేస్తున్న ఫ్లర్టింగ్ ఆపలేదు. వీడి కోసం వాళ్ళు పంపిస్తున్న తూటాల వాన ఆగలేదు. భయంతో పిచ్చి పడుతున్నట్టయింది నాకు. నా మోకాలిపైకి జారిపోతున్న నా నడుముని వాడి రాడ్ హ్యాండ్తో చుట్టేసి నా కాళ్ళకి వాడి ఒక కాలు మెలిపెట్టి సైడ్ చూపులతో చుట్టూ గమనిస్తూనే, నీరసం వచ్చిందా హంస అని అడిగి నా చెవులు రెండు హోరెత్తిపోయే రేంజ్లో విజిల్ వేశాడు విక్కీ. 20 సెకండ్స్ పాటు పెద్ద సౌండ్తో మోగిన వాడి విజిల్కి కొన్ని నిమిషాల తర్వాత బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్తో అడ్వాన్స్డ్ వెపన్స్ని చేత పట్టుకుని కళ్ళకి నల్ల కళ్ళజోళ్లు తగిలించుకున్న కొందరు మనుషులు లోపలికి ఎంట్రీ ఇచ్చారు. కానీ వాళ్ళు ఎదిగిన హైట్, పెరిగిన వెయిట్ కొలవడానికి ఈ తరం మిషన్ సరిపోవేమో అనిపించింది. ఆ వస్తదు మనుషులను అక్కడ చూడటంతోనే నా కళ్ళు పెద్దగా మారాయి. కనుగుడ్లు బయటకి పొడుచుకొస్తాయేమో అనిపించింది.
కమాండర్స్ గో బ్యాక్ ఫస్ట్ అంటూ గొంతు చించుకుని అరుస్తూ తన మనుషులకి సిగ్నల్ ఇచ్చిన వైభవ్ అక్కడి నుండి ప్రాణభయంతో పారిపోతూ, నందు కమ్, ఇక్కడే ఉంటే నువ్వు కూడా చస్తావు, నిన్ను అడ్డు పెట్టుకుని ఈ క్రిమినల్ తప్పించుకోవాలనుకుంటున్నాడు, నా మాట విను అని విక్కీ మనుషులపై షూట్ చేస్తూ వెనక్కి వెళ్తున్న వైభవ్ నాపై కన్సర్న్తో అరుస్తుంటే వీడి వైపు చూశాను పెద్ద కళ్ళను మరింత పెద్దగా చేస్తూ. నిజంగా భయంగా ఉందా హంస నన్ను చూస్తుంటే నీకు? అడిగాడు విక్కీ ఇంటెన్స్డ్గా నన్నే చూస్తూ. అవును అన్నట్టు తలూపాను. My poor హంస, నిజం చెప్పొచ్చుగా అని వాయిస్లో హస్కీనెస్ ఏమాత్రం తగ్గించకుండా వాడు మాట్లాడుతుంటే వీడి వాయిస్ మాడ్యులేషన్కి ఓ దండం రా బాబు, ఇలా ఉన్నాడేంటే వీడు? అయినా ప్రేమించక ప్రేమించక ఈ మెంటల్ క్రిమినల్నే నువ్వు ప్రేమించాలా? వీడితో నా వల్ల అవదే, నేను పోతానందు, నేను పోతా, ఈ జన్మకి ఇది చాలు అంటున్న నా సోల్ని చూసి బిక్కమొహం పెట్టాను నేను. జస్ట్ 5 minutes హంస, ఇక్కడ క్లియర్ చేసుకుని మన రూమ్కి పోదాం. ఎప్పటి నుండో నువ్వు మెలకుగా ఉన్నప్పుడు నీ ఎత్తైన పరువాలలో నా ముఖం కంప్లీట్గా దాచుకోవాలన్న కోరిక, సో ఆ విష్ ఈ రోజుతో తీరనుంది అంటూ బ్రెస్ట్పై చూపు నిలిపి పెదవులు తడుముకుంటూ చెప్తున్న విక్కీ మాటలకు గుబులు చెందిన నేను, బట్ విక్కీ మాటలు నాకు నిజంగా అర్థమవ్వలేదు ఆ నిమిషాన. మెలకువ ఉన్నప్పుడు మీన్స్ what అనుకుంటూ అతని గుండెలపై నా రెండు అరచేతులను ఆంచి నా పైపైకి వస్తున్న అతన్ని వెనక్కి పుష్ చేశాను. అల్ట్రాటెక్ సిమెంట్తో కట్టినంత బలంగా వాల్కి మళ్ళీ స్టడీగా ఉన్నాడు వాడు. నా పుషెస్కి ఇంచు కూడా కదలలేదు వెనక్కి వాడు. విక్కీని వెనక్కి తోసి తోసి నాకు అలుపొచ్చింది. అలిసిపోయావా హంస అంటూ సాగదీస్తున్న వాడి వాయిస్ భలే ఉంది. ఆ పరిస్థితుల్లో కూడా రొమాంటిక్ సెన్స్ మిస్ అవ్వకుండా మాట్లాడుతున్న వాడి తీరుకి చిన్న నవ్వు నా పెదవులను ఆక్రమించబోతుంటే బలవంతంగా ఆ నవ్వుని లోపలే దాచేసి, అసలు నీకేమైనా న్యాయంగా ఉందా, ఎందుకు ఇలా చేస్తావు అని నొప్పి పుట్టిన చేతులని వాడి చేతికి అదిలేసి నెట్టడం వల్ల వచ్చిన ఆయాసంతో రొప్పుతూ అడిగాను. అంతే, ఒక్కసారిగా నా బరువు మొత్తాన్ని వాడి పైకి లాక్కుని మ్యాగ్నెటిక్ లుక్స్తో నన్ను కట్టి పడేస్తూ, Everything is fair in love and war babe అని చెప్పి చటుక్కున నా లిప్స్పై వాడి అదర సంతకం చేసి, Steve clear this all shit just in 5 minutes అని గంభీరమైన స్వరంతో అరిచి వాడి అసిస్టెంట్కి రూల్ పాస్ చేశాక, my dear Nandana, shall we go అన్నాడు సన్నని నవ్వుతో విక్కీ. వీడేంటే ఊపిరి తీసుకునే గ్యాప్లో అపరిచితుడు లెక్క డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్నాడు మన ముందే. అక్కడేమో రాక్షసుడిలా ఎదుటి వాళ్ళని కనికరం కాకరకాయ లేకుండా కాల్చిపడేశాడు. నీ దగ్గరకు వచ్చేసరికి అందాల రాక్షసుడిలా రోమియో వేషాలేస్తున్నాడు అని విక్కీ ప్రవర్తన జీర్ణించుకోలేని నా ఆత్మ వెర్రిగా నన్ను ప్రశ్నించింది. కానీ తిరిగి నా ఆత్మకి నేను సమాధానం ఇవ్వలేకపోయాను. అందుకు కారణం ఒంటి చేతితో జాగ్రత్తగా నన్నెత్తి వాడి షోల్డర్పై వేసుకుని గన్ హోల్డ్ చేస్తున్న హ్యాండ్తోనే చురుక్ మనేలా నా డిక్కీపై ఒక్కటేశాడు విక్కీ. వాడి దెబ్బకి you idiot అంటూ గట్టిగా అరిచేశాను విక్కీ కొట్టిన చోట రుద్దుకుంటూ. అబ్బా, నువ్వు ఇలా ఇంగ్లీష్లో నన్ను స్టైల్గా తిడుతుంటే భలే మత్తుగా ఉంటుంది హంస నాకు. కమాన్, ఇంకా తిట్టు బేబ్ నన్ను అన్నాడు అదొక రకమైన వాయిస్తో విక్కీ. కర్మరా బాబు అని తల కొట్టుకుని, అయినా ఎందుకు నన్ను మోస్తున్నావు, కిందకు దించు, నేను నడవగలను అని వాడి ప్రవర్తనకి పుట్టిన చిరాకుతో అరిచాను. అమ్మమ్మ, నేను ముద్దాడవలసిన నీ లేలేత పాదాలు ఈ పగిలిన గాజు ముక్కలో చిక్కుకుని రక్తపు మడుగులుగా మారడం నేనేమాత్రం చూడలేను హంస అంటూ చెప్పి పూర్తిగా ధ్వంసమైన రిసార్ట్ మెయిన్ డోర్ నుండి బయటకొచ్చాడు విక్కీ. వైభవ్ వాళ్ళు కనుచూపు మేరలో ఎక్కడా నాకు కనిపించడం లేదు. బయట కూడా బలమైన శరీరాలతో మాకోసమే నిలబడిన మనుషుల మధ్య నుండి నన్ను మోసుకెళ్తున్న వీడి ముందు sexy black Rolls Royce Spectre వచ్చి ఆగింది. ముందు వాడి చేతిలో గన్ కార్పై పెట్టి అప్పుడు కార్ ఫ్రంట్ డోర్ తీసి పట్టుకున్న విక్కీ తర్వాత నన్ను అపురూపంగా సీట్లోకి జార్చి నా మీద పడుతూనే నాకు సీట్ బెల్ట్ సెట్ చేస్తూ, బాగా ముద్దొస్తున్నావు హంస అని టక్కున నా చీక్పై వాడి పంటుగట్టు దింపేశాడు.
నొప్పికి ఆహ్ అంటూ కీచుగా అరిచాను నేను. 2 minutes wait చేయి, లోపల కొన్ని లెక్కలు బ్యాలెన్స్ ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేసొస్తా, అంతవరకు ఈ మ్యూజిక్తో చిల్లవు అంటూ కార్లో మ్యూజిక్ ఆన్ చేసి కంట్రోల్ రవికి కంట్రోల్ అంటూ వాడికి వాడే నన్ను చూస్తూ సర్ది చెప్పుకుని నేను ఉన్న కార్ డోర్ క్లోజ్ చేసి అక్కడి నుండి తిరిగి రిసార్ట్లోకి వెళ్ళిపోతున్నాడు విక్కీ. వెళ్తున్న విక్కీనే చూస్తూ చుట్టూ గమనించాను. నేను పార్టీకి వచ్చినప్పుడు ఈ రిసార్ట్ అంతా ఫుల్ లైటింగ్స్తో దేదివ్యమానంగా వెలిగిపోతూ కనిపించింది. మరి ఎప్పుడు అనుకుని నిట్టూర్చి సీట్కి జారబడి కళ్ళు మూసుకున్నా. One of the favourite song నాకు అదే ప్లే అవుతుంది. వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం, నువ్వు నా పక్కన ఉంటే వేయింతలయ్యే నా సుగుణం, నువ్వు నా పక్కన ఉంటే మంచోన్నవుతున్నా మరి కొంచెం, నువ్వు నా పక్కన ఉంటే అంటూ ఫుల్ సాంగ్ కంప్లీట్ అయ్యేసరికి పెద్ద బ్లాస్ట్ సౌండ్. ఉలిక్కిపడి కళ్ళు తెరిచా నేను. విండో గ్లాస్కి నా ముఖం అతికించి మరీ బయటికి చూస్తుంటే ఎడమ చేతిలో గన్ని స్టీవ్ పైకి విసిరి సీరియస్గా ఏదో అతడికి చెప్తూ నా వైపు వస్తున్నాడు విక్కీ. వాడి వాక్ టాక్ అన్నీ ఎందుకు నాకు నచ్చుతున్నాయి? అసలు ఈరోజు నేనున్న ప్లేస్లో మరొక అమ్మాయి ఉంటే అసలు వీడికి వదిలిన గాలిని కూడా ఊపిరిగా తీసుకోదు. మరి నేనేం చేస్తున్నా అని వస్తున్న విక్కీ ఫేస్ చూస్తూ ఆలోచిస్తున్న నా ముందు కాస్త బెండై కార్ విండో గ్లాస్ కిందకి దించిన విక్కీ నాకు దగ్గరగా వస్తూ, ఓయ్ హంస, నన్నే చూస్తున్నావు నువ్వు అన్నాడు నాకు కళ్ళెగరేసి నవ్వుతూ. అది నిజమే కావడంతో సైలెంట్గా ఉన్నాను నేను, తిరిగి సమాధానం ఇవ్వకుండా. ఏంటి అంత నచ్చానా అంటూ చూపుని నా పెదవులపై నిలుపుతూ ఇంటెన్స్గా నన్నే చూస్తూ అడిగాడు విక్కీ. నచ్చడం అన్నది చాలా చిన్న పదమేమో మనసులో అనుకుంటూ భుజాలు కదిలించాను నథింగ్ అన్నట్టు. ఓకే కూల్, ఎప్పుడే చెప్పాల్సిన పనిలేదులే, ఆఫ్టర్ మన ఇంటిమసీ తర్వాత తీరిగ్గా నా ఒళ్ళో కూర్చుని ఈ కాకమ్మ కబుర్లు చెప్తూ గాని అంటూ యాటిట్యూడ్తో నాకు ఐవింక్ చేసి ఆశ్చర్యంగా నోరు తెరిచిన నా బుజ్జి మూతికి పద్ధతైన ముద్దిచ్చి ఈ ఎక్స్ప్రెషన్స్తో నన్ను అల్లాడిస్తున్నావే గుడ్డ అని క్లాస్లోకి మాస్ డైలాగ్ కొట్టిన వీడు స్టైల్గా జుట్టెగరేస్తూ డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయ్యాడు విక్కీ.
నరాలు పైకి తేలి బలిసిన వాడి కండలు పైకి పొంగి స్టీరింగ్పై పట్టు పెంచాయి. ఎప్పుడైనా హెవెన్ విత్ హెల్ చూసావా బేబ్ అని స్ట్రాంగ్ వాయిస్తో స్ట్రైట్గా రోడ్డుపై చూపు నిలిపి యాక్సలరేటర్ తొక్కుతూ అడిగాడు. ఆ మాటల్లో భావాలు నాకు ఎక్కడ అర్థమై చేస్తాయి కాబట్టి అప్రమత్తంగా లేదన్నట్టుగా తలూపాను. అంతే, ఆ నెక్స్ట్ సెకండ్ కార్ రోడ్డు పైన పరుగులు పెడుతుందో లేదో, వీడు డ్రైవ్ చేసే కార్ కిందే రోడ్డు చిక్కుకుందో తెలియని అయోమయంలో ఉన్న నా సీట్ బెల్ట్ తీసి పారేస్తూ నన్ను తన పైకి లాక్కున్న విక్కీ వాడికి ఆపోజిట్లో నన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. రెప్పపాటు కాలంలో జరిగిన ఈ వింతకి నిజంగా నాలో నేను హుఫ్ అనుకున్నాను. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.